ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించిన సుధాకర్ రెడ్డి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనలతో ఇనుమడుగులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉన్నాయా లేవా, పేషెంట్లకు డాక్టర్లు అందుబాటులో ఉన్నారా లేరా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వెంటనే తెలియజేయాలని కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి తెలియజేశారు. వారితో కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, కార్యకర్తలు పోలిశెట్టి నాగేశ్వరరావు, పోలిచెర్ల సీను, రవిరెడ్డి, రామచంద్రారెడ్డి, గిరి, శ్రీనివాసులు, రవి, వెంకటేశ్వర్లు, వెంకయ్య, బాలాజీ, రమేష్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు సూచనల మేరకు మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఇనమడుగు పిహెచ్ఓ హాస్పిటల్కి రావడం జరిగింది. పేషెంట్లకు ఎలాంటి వసతులు ఉన్నాయి, డాక్టర్స్ టయానికి వస్తున్నారా లేదా, ఓపీ కరెక్ట్గా నడుస్తుందా లేదా, ఈ గ్రామంలో ఎలా అయినా ఇబ్బందులు ఉన్నాయా, మనం ఏ విధమైన మెరుగైన విధానం జనాలకు అందించాలా, ఏమైనా ఇబ్బందులు ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఏ విధంగా తీసుకెళ్లాలా, ఆ తీసుకెళ్తూ మా విలేజ్లో ఎక్కడా కూడా నిరుపేదలకి వచ్చిన వారికి ఎంతవరకు మనం వైద్యం అంది అందించగలుగుతామా అనే విధానం భాగంలోనే ఈరోజు హాస్పిటల్ సందర్శించడం జరిగింది. తొమ్మిది యాభైకే మేము వచ్చినా కూడా డాక్టర్ గారు ఇంకా మాకన్నా ముందు అరగంట ముందు అందుబాటులో ఉండటం జరిగింది. ఆయనకు ముందుగా మీ అందరి తరఫున కూడా మా డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ స్టాఫ్ కూడా ఆ ల్యాబ్ పోయినా కూడా ల్యాబ్లో స్టాఫ్ ఉండటం కానీ, ఓపీలో స్టాఫ్ ఉండటం కానీ, ఈ ఈ విధంగా వీళ్ళు ఉండటం కూడా మేము మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. ఇదే విధంగా ప్రజలకు, పేద ప్రజలకు సర్వీస్ అందించాలని హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మన ఇనమడుగు పరిధిలో ఎక్కడ పిహెచ్ఓ పరిధిలో చాలా నీట్గా ఉంది. పరిసర ప్రాంతాలు కూడా గమనించడం జరిగింది. ఇంకా అద్భుతమైన సేవలు డాక్టర్ గారు, ఇక్కడ ఉండే టెక్నీషియన్ వీళ్ళందరూ కూడా అందిస్తారని చెప్పేసి మీ అందరి తరఫున మాకు ఈ అదృష్టాన్ని కల్పించిన మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ఇనమడుగు గ్రామంలో స్టోర్లు, హాస్పిటళ్ళు, హోమియోపతి హాస్పిటల్ అన్నీ సందర్శించాము. దానిలో భాగంగా హోమియోపతి డాక్టర్ గారితో కలిసి పేషెంట్ని ఏ విధంగా చూసుకుంటున్నారు, ఒక అరగంట సేపు ఉండి ఇక్కడ మా మెడిసిన్ కానీ అన్నీ చాలా వసతులు బాగున్నాయి. అందరూ ఇనమడుగు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది. ఈ హాస్పిటల్లో డాక్టర్ గారికి మా అందరికీ ధన్యవాదాలు.